Welcome to happy kitchen. ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వలిచిన స్వీట్ కార్న్ గింజలను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కొన్ని తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకోండి. వన్ స్పూన్ మిరియాల పొడి, అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి టూ స్పూన్స్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. టూ స్పూన్స్ శనగపిండిని కూడా యాడ్ చేసుకోండి. మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. మిక్సీ జార్లోకి కొన్ని తీసి పెట్టిన స్వీట్ కార్న్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. మిక్సీ పట్టిన దాన్ని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి వడల్లాగా వస్తుందో లేదో చెక్ చేసుకోండి. రాకపోతే కొంచెం పిండిని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాణలీ పెట్టి ఆయిల్ని వేడి చేసుకోండి. చిన్న చిన్నగా వడలను అద్దుకొని బాణలీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వడల్లాగా చేసుకొని బాణలీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ వడలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.